తల్లి చెప్పని ఎంత వాడా ఈ కనకమండల మేలా. శరణు శరణు మాయమ్మ రాణి శంబాబు రాణి శంబాబు రాణి కరణదూరు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
మాయమ్మారాణి శంబావురాణి శంబావురాణి చూడు మాకన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
ఆలయ పోదాం.
ఆ గంగ వచ్చి చూడాలమ్మ గాలి మేఘాన గాలి మేఘాన ఓల మందమ్మ చాలా పేరు ఒల్లందులు మెరియా ప్రాతంబులు మెరియా.
మాయమ్మారాణి శంబావురాణి శంబావురాణి చూడు మాకన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్ర పాటలు వాడు రాజు చెల్లేలా కుల్లమోని బాలా.
మాయమ్మారాణి శంబావురాణి శంబావురాణి చూడు మాకన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
అరే పుట్టినాది గంగాదేవి ఈ పుడమిలోనా ఈ పుడమిలోనా, పెరిగినాది గంగాదేవి మేడంబులోనా మేడంబులోనా.
మాయమ్మారాణి శంబావురాణి శంబావురాణి చూడు మాకన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
గంగా గంగా నీకు శరణేత గడి ఆగమమ్మో. పూర్వకాలం నాడు దేవాన దేవతలు అలవాలంటే తెల్లవారు పోదు పొద్దు ముఖ పోదు ముందు పోతే కదా శాస్త్రం మర్యాద మరి ఎట్ల గల్లదైనా.
కరెక్ట్ గుంజి కట్టు. ఉన్నది.
శివ రాముడా రామన్న రాఘవ రామ రామ రాముడా రామల్ల రాఘవ రామ ఓ రామ. దేవతల మర్యాద ఎట్టునున్నదమ్మా,
దినేష్ రమ్మన్రా.
రాజుల మర్యాద ఎట్ల గల్లదేమి. పంచదేవతెల్లమ్మ పరమ కళ్యాణి జమదగ్ని ఇల్లాలు రామ ఓ రామ.
రామ ఓ రామ.
గుడలెల్లమ్మ భూలోకరమ్మ నల్లి గుడలెల్లమ్మ నాగార బెల్లమ్మ గౌతుని కోడలు గాంభీరనాని పరశురాముల గల్ల తల్లి పరమ కళ్యాణి వాసవి కన్యకా పరమేశ్వరి అన్నపూర్ణేశ్వరి మాత మహిళా రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రామ.
అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవి. మరి అలనాటి దినమందు రేణుకా ఎల్లమ్మ కోరు కోరమంట నలుగురు కొడుకులో కాడిపిల్ల సంతానం కోరినప్పుడైనా వారిన రక్తంలో పుట్టినాడు కొడుకు పరశురాముడు, డొల్లిన రక్తంలో పుట్టినాడు కొడుకు డొక్కలయ్యా.
అసలు రాగా నిప్పులు వచ్చింది,
చిల్లిన రక్తంలో పుట్టిండు కొడుకు చిట్కలయ్యా, జారిన రక్తంలో పుట్టిండు కొడుకు
తీయద్దమ్మా ఇట్లా చుట్టేసి.
కొంగురా.
జంపనేశుడైనా.
నలుగురితో పుట్టినది ఆడవిల్ల గౌరీదేవి అంట పేరు పెట్టినది. అల్లారు ముద్దుగా రామను రామా
అల్లారే ముద్దుగా
దేవతెల్లమ్మ దేవి నాయమ్మ
దేవి నాయమ్మ.
అంగరంగ వైభవంగ రేణుకా ఎల్లమ్మ పిల్లలు సాధి సవరించబట్టేనా. రాముడే రాముడు కోదండ రాముడైనా కచ్చరి దుంపాల గల్లవాడు కర్రవాడు రాముడైనా మలిశెట్టి రాజుల మేనబావల పట్నం బొంగురాల ఆటలు గండమైనాడు తల్లి రేణుకా ఎల్లమ్మ మాటలు తెచ్చినాడు పరశురాముడైనా. మరి అన్ని ఆటలల్లా అఖండ విజయం సాధించుకొని వెనక మళ్ళీ వస్తూ ఉండంగా పిడిగుదుల బంధం లోపల రాముడు డిపాయనమ్మా. రాముని పట్టుకొని నిరాపనిందలు చేసిన మలిశెట్టి రాజులైనా రాముడు వచ్చే లోపల మానాడు ముగ్గురు పెద్దలు కలిసినారు. సీస పద్యాలకు అర్థం తెలియక విడుదల అయిపోయిండు రాముడైనా. గొల్ల బామలనరాని మాటలన్నారు సల్లపాను వల్లగొట్టినందుకైనా అట్టేడి మావురము చేరవచ్చినాడు రామా.
మామూలు
గుళ్ళకున్న రామయ్య కొన్నవాడోలే ఆల్సి కూత పెట్టి పెడాయి బొబ్బలు ఏమంటే రాముడే.
రామ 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 రామ.
అమ్మవారి ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ రేణుకా శివుని చిన్న బిడ్డ శివుడెల్లి మాత గౌతుని కొడలు గాంభీర్యరాలి పరశురాముల గల్ల తల్లి పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ. యాళ్ళ గాని యాళ్ళ టైం కాని టైం లోపల నా కొడుకు పరశురాముడు చేరవచ్చునని చెప్పి అమ్మవారి రేణుక ఎల్లమ్మ చెమ్మతోటి ఉద్యాల చేత మంగళారతులు పట్టుకొని ఐవార్తికి ఐవార్తి పంచమంగళారతి చేత పట్టినాది. స్వామి రామ రామన్న రామో రాఘవ రామన్న రామ. అమ్మవారు ఎల్లమ్మ దేవత ఆ తల్లి బయలుదేరినాది. గంటల దర్వాజలమ్మ ఘనముగా వెళ్ళినాది. మువ్వల దర్వాజలైనా ముందుగానే తల్లి వెళ్ళినాది. గంటల తర్వాత ఘనముగా వెళ్ళి మూల తర్వాత ముందు వెళ్ళినాది. ఖర్జూర పళ్ళని గడపలు దాటి వదనాల వాగిలి ముచ్చల పందిరి కింద చేరవచ్చింది రేణుకమ్మ. ఇక ఎనుకున్నానే వాళ్ళేనమ్మా గుడికల్లా తల్లి దింపినాది.
ఎందుకంటే బొట్టు పెట్టి
ఎనుకున్న నివాళి గుడి దింపినాది, గుడికున్న నివాళి ఎన దింపినాది. ఎట్ల గుడి తీసినాది లేసినది, భర్త కూడా తీసినది, మాల వారేసినది. వేడుకొని వెదురుకొని పొన్నారిలో ఇలా నింపుకున్నప్పుడు మరి ఒకవేళ కనుక రామా పరశురామా ఆటల గంట పోయినవు రామా పరశురామ, ఎంత అలసి తొలిసి వచ్చినవో ఆకలైన దానా అన్నమూలు పెట్టరు, దూపైన దానా నీళ్ళు ఎవరు పోసిర్రు రామయ్యా. పోషారా పోదనము ఎయ్యి కొడుక రామయ్యా. ఆ రాముడా రామన్నా రామ రామ రామ.
రామ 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 రామ.
వచ్చార భోజనాలు ఏమన్నప్పుడు పరశురాముడు కళ్ళ చూసినాడు. అమ్మ రేణుకెళ్ళమ్మ మేనబావల పట్నమైన దాన తల్లి ఎల్లమ్మ. రాముడా రామన్నా రామ రామ రామ. మేనబావలు కనుకనే మా పట్నం లోపల ప్రజలందరూ కనుకనే రాముడు గొప్పవాడు, బాహుబలి రామయ్య బాహు గొప్పవాడు అంటాడు. నా కడుపు ఎంత నిండదమ్మా, ఆకలి అయితే లేదు, నాకు దూపైతే లేదంటే రాముడు అన్నం కొరకల్లా. నడి ఊరు లోపల అటువంటి కనుక నేను శ్రీకర మావర శివార్లకు ఏర్పాటు చేసినాడు పరశురాముడే. ఆ నిండు సభ లోపల పద్యం పాడబట్టే రాముడే రామయ్య. అమ్మవారు రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసినావే. మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ నిండు సభ లోపల చేరవచ్చి ఏమంట ఉన్నదైనా ఉడికి ఉడికని కూర ఎంతో రుచి అంటారు రామా పరశురామ, మక్కి మక్కని మామిడి పండు ఎంతో మధురమంటారు రామయ్య. మరి ఒకవేళ కనుకనేమి వచ్చిరాని మాటే మాటే శృంగారమురా. ఇటువంటి పాట పాడుతూ దానికి అర్థం చెప్తారన్నది రేణుక ఎల్లమ్మ అటువంటి కచేరి మీద కూర్చుంటా ఉన్నది రామ రామ.
అక్షంతలు వేసుకోదాం. మూడు బొట్టు పెట్టుకో.
తల్లి కూర్చుంటా ఉన్నది ఆ పంచదేవత. రండయ్యా కొడుకులారా కొడుకులారా. అడవిల గౌరదేవునికి అటువంటి కనుకనేమి అమ్మవారు రేణుక ఎల్లమ్మ కుడితొడ మీద కూర్చుండ పెట్టుకొని ఎడమతోడనేమి అటువంటి కనుకనేమి అటువంటి కొడుకులను కూర్చుండ పెట్టుకున్నది. మూడు సీస పద్యాలు పాడమంటే రాముడే రామయ్య. ఆ రామ పరశురాముడైన మూడు సీస పద్యాలు పాడుతున్నాడు. అదిలేని ఇద్దు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఇద్దర్ల పెట్టిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఎల్లమ్మ ఎల్లమ్మ
ఇట్టు పెట్టింది ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, మొలకెట్ల మొలిసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ మొదట వచ్చిన ఎల్లమ్మ ఎల్లమ్మ.
మొలక మొలవంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఎట్ల వారింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ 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 ఎల్లమ్మ.
ఈగన్న వారింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పందిరెట్లెక్కింది ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ మందిర ఎల్లమ్మ ఎల్లమ్మ.
పందిరి ఎక్కింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పూతెట్ల పూసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ ముందట వచ్చిన ఎల్లమ్మ ఎల్లమ్మ.
పూతన్న ఉయ్యింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, కాతెట్ల కాసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ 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 ఎల్లమ్మ.
కాతన్న గాయంది ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, కొడవలేని కోత ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ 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 ఎల్లమ్మ.
కొడవలేని కోత ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, కోతెట్ల కోసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ మొదట వచ్చిన ఎల్లమ్మ ఎల్లమ్మ.
కోతన్న పోయింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, 16 బచ్చాలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ పదహారు బచ్చాలు ఎల్లమ్మ ఎల్లమ్మ.
16 బచ్చాలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పండు నెట్ల చేసే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
పదహారు బచ్చాలు ఎల్లమ్మ ఎల్లమ్మ పన్నెండు ఎల్లమ్మ ఎల్లమ్మ.
పండుగ అయ్యింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ప్రజలు తిన్నారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ.
మరి అల్లల్ల పరశురాముడైనా.
ఆ.